నమస్కారం, నేను శివాజీరావు tallapragada. ఈ వీడియో మేషలగ్నం లేదా మేషరాశి వారు జీవితాంతం సుఖ సంతోషాలతో, నిత్యం ఆదాయంతో, అంటే ఆదాయ మార్గం ఎక్కడ ప్రాబ్లం లేకుండా, తర్వాత ధనధాన్యాలతో ఉండాలంటే, కోరిన కోరికలు తీరి సంతోషంగా సుఖమయమైన జీవితం గడపాలంటే సో ఏ పూజ చేయాలి అన్న విషయం పరిశీలిద్దాం. మేషరాశి మేషలగ్నం రీత్యా పదకొండవ స్థానం కుంభరాశి, కుంభరాశికి అధిపతి శని. సో మేషరాశి వారు నిత్యం శనికి సంబంధించిన పూజలు చేయటం, అంటే ఒక శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించటం, శనివారం నాడు ఉపవాసం ఉండటం, నిత్యం హనుమాన్ చాలీసా పఠనం చేయటం వల్ల, తర్వాత శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో సందర్శనం, నెలలో ఒకసారి ఆంజనేయ స్వామికి సింధూరం తర్వాత సమర్పించటం, ఇంకా వృద్ధులు పేదవారికి కొద్దిగా.